Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఇవాల్టి వీడియోలో దొండకాయ ఉల్లికారం నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా క్విక్గా మనం చేసేసుకోవచ్చు. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ దొండకాయ ఉల్లికారానికి దొండకాయల్ని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్నానండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఈ విధంగా శుభ్రంగా కడిగేసి నిలువుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దొండకాయలు చేసే మేలు అంతా ఇంత కాదండి, చాలా హెల్దీ అన్నమాట. వీటిని వారానికి ఒకసారైనా తప్పకుండా మన డైట్లో తీసుకోగలిగితే మనకు కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ అనేటివి మన బాడీకి సప్లై చేస్తాయండి. కాబట్టి ఇలాగా ఎటువంటి మసాలాలు లేకుండా మనం సింపుల్గా ఈ దొండకాయ ఉల్లికారాన్ని చేసేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టేసుకున్నానండి. ప్యాన్ పెట్టిన తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పును వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఈ వేగే లోపలికి మళ్ళీ మనము ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా వేసేసి దోరగా వేయించుకున్నామండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. మాడిపోతే కనుక చేదు అనేది వస్తుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నానండి. అన్నీ సమానంగా దోరగా వేయించేసుకోవాలి. జీలకర్ర త్వరగా వేగిపోతుంది కాబట్టి ముందు వేయలేదు, చివర్లో వేస్తున్నాను. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేస్తున్నానండి. మెంతులు కూడా వేసేసుకొని అన్నీ దోరగా వేయించేసుకోవాలి. ఇందులోకి ఎటువంటి మసాలాలు అయితే నేను వాడట్లేదండి. నార్మల్గా మనం సింపుల్గా చేసేసుకోవచ్చు దీన్ని. ఇలాగా అన్నీ దోరగా వేయించేసి పక్కన పెట్టేసుకుందాము, చల్లారబెట్టేసుకొని. ఇలాగా వేయించుకున్నవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని చల్లార పెట్టుకుందామండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో హీట్ అవ్వగానే అందులో ఆయిల్ వేసేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కల్ని, అవి కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకుందామండి. అంటే ఇవన్నీ బాగా మగ్గాలన్నమాట.
ఈ ఆయిల్తోనే మనము మగ్గబెట్టేస్తున్నామండి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు, కాస్తనే పడుతుంది. ఆయిల్ మితంగా వేసుకొని దాన్ని మగ్గనిద్దామండి. ఇలాగా దొండకాయ ముక్కలన్నీ బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మీరు దొండకాయలు తీసుకునే క్వాంటిటీని బట్టి ఉప్పును కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసేసి చక్కగా కలిపేసుకుందాము. ఇలాగ ఈ ఉప్పు అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కాస్త పసుపు అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వాడుతున్నానండి. పసుపు కూడా వేసేసి చక్కగా కలిపేసుకుందాము. మొత్తం అన్నీ బాగా కలిపేసి మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దామండి. ఈ మగ్గే లోపల మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని పౌడర్ అయితే చేసేసుకుందాము. ఈ విధంగా మూత పెట్టేసి మగ్గనిచ్చేయాలండి. ఈలోగా మనం పౌడర్ అయితే చేసేసుకుందాము. ఇలా చల్లారిన తర్వాత వీటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. అందులో కాస్త చింతపండు వేసేసి ఇలాగా ఫైన్గా పౌడర్ అయితే చేసేసుకుందామండి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసాను. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నానండి. వెల్లుల్లి వేస్తే చాలా రుచి వస్తుందండి. తర్వాత మీకు స్పైసీ ఎంత కావాలో అంత స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసాను. తర్వాత ఆల్రెడీ మనం దొండకాయలకి ఉప్పు అయితే వేసాం ఉప్పు అయితే వేసాను కదండి, దాని ప్రకారంగా చూసుకొని ఇందులో కూడా కాస్త ఉప్పు అయితే వేసేసుకొని ఫైన్గా పేస్ట్ అయితే చేసుకుందామండి. చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా దొండకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయేమో చూద్దామండి. చూస్తున్నారు కదా, దొండకాయల ముక్కలు కూడా బాగా వేగిపోతున్నాయి అన్నమాట, మగ్గిపోతున్నాయి. ఇంకా కాస్త మగ్గితే సరిపోతుంది. ఇలాగా ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి.
చూసారు కదా, దొండకాయ ముక్కలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులోకి వేసేసి చక్కగా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడే కారము ఉప్పు సరిపోయా లేదా చెక్ చేసుకోండి. మీకు ఎంత ఉప్పు కావాలో ఎంత కారం కావాలో ఇక్కడ చూసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి, ట్రస్ట్ మీ. అసలు మీరు దీన్ని రోటీలే కానీ అన్నం లేక కానీ తింటే కనుక చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ కూడా. దీంట్లో మీరే చూసారు కదా, ఏం మసాలాలు కూడా వేయలేదు అసలు నేను. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇంట్లో చేసేసుకోవచ్చు. ఎప్పుడు దొండకాయతో చేసుకునే రెసిపీస్ కంటే ఇలాగ ఉల్లికారం చేసుకుంటే త్వరగా కూడా అయిపోతుందండి. ఇలాగా కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చేద్దాము. మసాలా అంతా ఈ ముక్కలకి పట్టాలి కదా. చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత ఇందులోకి కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని మూత పెట్టారంటే ఆ కరివేపాకు వేసిన ఫ్లేవర్ కూడా ఎంతో బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మనం వేడి వేడి అన్నం లెక్కి చపాతీ లెక్కి తింటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు ఉంటానండి. Take care. Bye.